హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చి మా వేద్ బర్త్డే రోజు వీడియో అండి. మొన్న సెప్టెంబర్ ఎయిటీన్త్న అయితే మా వే చిన్న అబ్బాయి వేద్ బర్త్డే అయింది. ఆ రోజు వీడియో అనమాట ఇది. వేద్ బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అయితే కొన్ని గిఫ్ట్లు అయితే తీసుకున్నానండి. అవి ప్యాక్ చేస్తున్నాను. మీలో ఎవరికైనా మీ పిల్లల బర్త్డేకి వాళ్ళ ఫ్రెండ్స్కి ఏమి ఇవ్వాలని ఆలోచిస్తే ఈ బుక్ అయితే నేను సజెస్ట్ చేస్తానండి. ఈ బుక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఈ బుక్స్ అయితే నేను మీషోలో తీసుకున్నానండి. ఫార్టీ బుక్స్ సిక్స్ ఫార్టీ అయితే పడింది. అంటే ఒక బుక్ పదహారు రూపాయలు పడింది అనమాట. ఆ కవర్ కూడా నేను మీషోలోనే తీసుకున్నానండి. నాకు ఫోర్ రూపీస్ పడింది. ఇంక మిగతావన్నీ బయటే తీసుకున్నాము షాప్లోని. మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పి వీడియో అయితే తీసానండి. ఎవరికైనా కావాలితే కామెంట్ చేయండి, నేను లింక్ అయితే షేర్ చేస్తాను. ఈ బుక్ ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఒక బుక్లోని తొమ్మిది స్టోరీస్ అయితే ఉన్నాయి. పిల్లలకు కథలు చెప్తే మంచిది కదా అన్న ఉద్దేశంలో పిల్లలకు ఉపయోగపడుతుందని బుక్ అయితే తీసుకున్నానండి. వేద రెడీ అయిన తర్వాత వేద వాళ్ళ స్కూల్కి అయితే వెళ్ళామండి. మా హస్బెండ్ అయితే పర్మిషన్ అయితే తీసుకుని వచ్చారు ఆఫీస్ నుంచి. స్కూల్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేశారండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా చేస్తారని. ఈ స్కూల్లో అయితే పిల్లల్ని అయితే చాలా కేరింగ్గా చూస్తారండి. నేను క్రియాన్ష్ని రెండు స్కూళ్ళు మార్చాను ఇప్పటికి. వాళ్ళు పెద్ద పట్టించుకున్నది లేదు క్రియాన్ష్ని. ఈ స్కూల్లో అయితే మాత్రం బాగా పట్టించుకుంటున్నారు క్రియాన్ష్ని కూడాని. వాళ్ళు ఏదన్నా యాక్టివిటీలు చేసినా సరే క్రియాన్ష్ని ఒకడిని అలా వదిలేసేవారండి. ఆడ అటు ఇటు తిరగడం అలా చేసేవాడు. ఈ స్కూల్లో అలా కాదు, క్రియాన్ష్ని కూడా వాళ్ళతో పాటు కలిపి చేయిస్తారు ఏదన్నా సరే. నాకు బాగా నచ్చింది ఈ స్కూల్ అయితేనే. అందుకనే మా చిన్నోని కూడా ఈ స్కూల్లోనే జాయిన్ చేసామండి. మా వేద్తో మామూలుగా ఒక పది రోజుల ముందు చెప్పాము, నీ బర్త్డే ఉంది ఈ మంత్లోనే అని చెప్పి. చెప్పిన దగ్గర నుంచి మొదలు పెట్టాడు అనమాట. నాకు చాక్లెట్లు కొనివ్వండి, మా మిస్సులకి ఇస్తాను, మా ఫ్రెండ్కి ఇస్తానని చెప్పి. ఆ డ్రెస్ కూడా వాడే సెలెక్ట్ చేసుకున్నాడు, కోట్ కావాలని చెప్పి. వాడైతే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి బర్త్డే. స్కూల్ నుండి వచ్చిన తర్వాత నేను కేక్ అయితే రెడీ చేశానండి వేదికి. కేక్ అయితే బయట అయితే ఆర్డర్ పెట్టలేదండి. ఈ మధ్యన న్యూస్లో చూస్తున్నాం కదా, చాలా చాలా చోట్ల కేక్ తిని చనిపోయారు అది ఇది అని చెప్పి నాకైతే భయం వేసింది. బయట బేకరీలో కేక్ అయితే తీసుకోలేదు, ఇంటి దగ్గర నేనే రెడీ చేశానండి. మనమైతే మనకు నచ్చినట్టు హెల్తీగా చేసుకోవచ్చు కదా. పంచదార బదులు బెల్లం పౌడరు, గోధుమ పిండి అయితే వేసి చేశాను. చాక్లెట్ కేక్ బాగా వచ్చింది. బయట కేకులు కూడా మంచిది కాదండి. ఆ ఫుడ్ కలర్స్ అవిని పిల్లలకి పెట్టడం అసలు మంచిది కాదంట. కుదిరితే అవి అవాయిడ్ చేసి ఇంట్లో మనం చేసుకుంటామే బెస్ట్, ఎలా వచ్చినా పర్లేదు. ఈవినింగ్ వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత కేక్ అయితే కట్ చేశాడండి వేదు. అప్పుడు తీసిన కొన్ని ఫోటోలు అండి ఇవి. మా వాడు ఫోజులు మాత్రం చాలా బాగా ఇచ్చాడు.
ఈవినింగ్ థెరపీకి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే మేము దుర్గమ్మ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ సంవత్సరం దుర్గమ్మ గుడి దగ్గర దసరా మహోత్సవాలు అయితే చాలా బాగా చేస్తారంట. మొత్తం లైటింగ్ పెడుతున్నారు, ఇంకా పూర్తిగా అయితే పెట్టలేదు. గుడి అయితే చాలా ఖాళీగా ఉందండి, పెద్ద జనం అయితే ఎవరూ లేరండి. మార్నింగ్ అయితే ఎక్కువ మంది ఉంటారు, నైట్ గురించి ఇంకా ఖాళీగా ఉన్నది. మాకైతే చాలా తొందరగా అయిపోయింది దర్శనము. మా వేదిక అయితే కేక్ కట్ చేసినప్పుడు వేసిన సూట్ అయితే కింద ప్యాంట్ అయితే నచ్చలేదండి. ఆ డ్రెస్ ఇప్పేయమన్నాడు. మార్నింగ్ వేసిన డ్రెస్ నచ్చిందంటే అదే వేసుకున్నాడు. దుర్గమ్మ గుడికి వస్తే మాత్రం కంపల్సరీగా ప్రసాదం కొనాలండి, ఆడికి ప్రసాదం ఇష్టం అనమాట. ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తున్న క్లాత్లు వచ్చి భక్తులు క్యూ క్యూ లైన్లో నుంచుని వెళ్ళడానికండి. వర్షానికి ఎండకి ఇబ్బంది పడకుండా ఉండడానికి అని చెప్పి పైన అంతా క్లాత్ తోటి కప్పేశారనమాట. కూడా గుళ్ళో కూడా ఇంకా చాలా కడుతున్నారండి, ఇంకా లైటింగ్ అవి కూడా పెడతా వస్తున్నారు. ఇంకొక టూ డేస్లో అయితే మొత్తం అంతా ఫినిష్ అయిపోతుంది. గుడి అయితే మాత్రం చాలా బాగా డెకరేట్ చేశారండి. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామండి. వేదిక ఆ బర్త్డే రోజు గుర్తుపెట్టుకుని విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. వేద వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమంది అయితే వేదిక అయితే గిఫ్ట్లు ఇచ్చారండి, వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఇదేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.